NST at 35 weeks pregnant. Non stress test అనేది ఎందుకు చేస్తారు అంటే కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు. నాకున్నవి ఏంటంటే రెండే రెండు, ఒకటి జెస్టేషనల్ డయాబెటీస్, ఇంకొకటి షార్ట్ సర్విక్స్. నేను దీని గురించి మీకు ఎప్పుడు మాట్లాడలేదు. ఫ్యూచర్ వ్లాగ్స్ లో మీకు అవేర్నెస్ రావాలి కాబట్టి ఖచ్చితంగా మాట్లాడతాను. అంత చలిలో బయలుదేరిపోయి మేము హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. ఇది వీక్లీ వన్స్ చేస్తారు. అసలు నాన్ స్ట్రెస్ టెస్ట్ అంటే ఏంటి అంటే స్ట్రెస్ లేకుండా baby brain oxygen levels check చేస్తారన్నమాట. యూజువల్ గా ఈ ప్రాసెస్ 20 to 30 minutes ఉంటుంది. మనం స్పెషల్ కదా, 40 మినిట్స్ ఉంది. ఎందుకంటే టచ్ వుడ్, నా బేబీ చాలా యాక్టివ్ గా ఉంది. సో అది కామ్ అవ్వడం కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. షార్ట్ సర్విక్స్ వల్ల నేను ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్స్ వాడాలి. సో అది 36 వీక్స్ వచ్చాక ఆపేయాలన్నమాట. అండ్ ఈ కాంప్లికేషన్స్ ఉన్నందుకు నాకు లేబర్ ఇండ్యూస్ చేస్తా అన్నారు ఈ డిసెంబర్ లో. ప్లెసెంటా వల్ల నా షుగర్ లెవెల్స్ కూడా చాలా ఓవర్ ఫ్లక్చుయేట్ అవుతున్నాయి కాబట్టి బేబీని ఫుల్ టర్మ్ అవ్వగానే తీసేస్తే బెటర్ అని చెప్పి ఇండ్యూస్ చేస్తా అన్నారు. By God's grace, I'm at good NST. అంటే బేబీ యాక్టివ్ గా ఉంది అండ్ ప్లెసెంటా కావాల్సినట్లే వర్క్ చేస్తుంది అన్నమాట, మంచి ఆక్సిజన్ సప్లై చేసి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే let me know in the comment section, and until then, keep subscribing.